ప్రతిదినం ప్రభు సన్నిధి జీసస్ ఆశీర్వాదం.
ఉన్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. Jesus ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు, సంతోషకరం. ఈ పూట దేవుని వాగ్దానం మాటతో మీ ముందుకు రావటం జరిగిందండి. ఏమిటి ఆ మాట అంటే చూడండి, మత్తయి సువార్త 7వ అధ్యాయము 24వ వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది పిల్లరా, కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకుని బుద్ధిమంతుని పోలి ఉండును అన్నమాట మనం చదువుతున్నాం. పిల్లరా, వినే వ్యక్తి గుణాన్ని సూచించి చెబుతున్నాడు దేవుని మాట. ఏమనంటే, నా మాటలు వింటున్నారు కదా, ఆలకిస్తున్నారు కదా, వాటిని విని వాటి ప్రకారం ఒకసారి ట్రై చేస్తుడు, వాటి ప్రకారం ఒకసారి చేసి చూస్తే కదా అసలు ఏం జరుగుద్దో తెలుసద్దు కదా అని ఆనాటి ప్రజలతో దేవుడు మాట్లాడుతూ అంటాడు, ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయటానికి మనసును నింపుకొని నిలబెట్టుకొని స్వాధీనపరుచుకొని పని చేయటం ప్రారంభిస్తే అతడు బుద్ధిమంతుడు అన్నాడు. సరే, ఈ విషయం మనం ఆలోచిస్తున్నాం. రెండో మాట అంటాడు, వరదలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, కన్నీళ్ళు వస్తాయి, ఏమండి లేనిపోని నిందలు వస్తాయి, ఇవన్నీ వస్తాయి, కానీ కదిలించబడడు. ఎందుకంటే నా మాట అగ్ని వంటిది అని ఒక దగ్గర, సుత్తి వంటిదని మనం చూస్తాం. ఇక్కడ అంటాడు నా మాట బండ వంటిది అని కూడా మనం అనుకోవచ్చు. దేవునికి మహిమ కలుగునుగాక. ఎందుకనంటే ఈ నా మాటల చొప్పున వినువాడు బండ మీద తన పునాది లేదా తన ఇల్లును తన స్థిర మనసును కట్టుకొనును అన్న మాటలు కనబడతాయి. మీరు జ్ఞాపకం చేసుకోండి, నా మాట బండ వంటిది అని మనం ఉచ్చరించటానికి గల కారణం ఏంటో తెలుసా? ఈ నా మాటల చొప్పున చేస్తే వాడు బండ మీద కట్టుకుంటున్నాడు కదా, ఇప్పుడు నా మాట స్థిరమైన పునాది కలిగిన మాట అని ప్రభువారు మాట్లాడుతున్నారు. పిల్లరా, ఈ వాగ్దానం వీక్షిస్తూ ఏ పరిస్థితుల మధ్యలో నీ ప్రయాణ జీవనయాత్ర సాగుతుందో, ఎన్నో పునాదుల మీద వేసుకుంటా ఉన్నావేమో, ఎందరో మాటలు విని ఇలా చేయి అన్నగారు, అలా చేయండి సిస్టర్, ఇలా చేయండి బ్రదర్, అలా చేయండి బ్రదర్ అని మాట్లాడుతుంటే అటు ఇటు ఇటు అటు చేస్తూ తిరుగుతూనే నీ జీవితం ఎన్నాళ్ళు గడిచిందేమో. ప్రభు అంటున్నారు, నా మాటలు విను, ఈ నా మాటలు విను, ఈ నా మాటలు నావి కాదు, నన్ను పంపిన నా పరలోకపు తండ్రివి అని స్పష్టంగా బైబిల్ గ్రంథంలో మనం చదువుతాం. ఒకసారి ఆలోచించండి. నేను ఒక మాట అంటూ ఉంటాను తరచుగా, సలహా ఇచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ నీకు సలహా ఇచ్చి ఆ ఇచ్చిన మాట ప్రకారం నీతో కలిసి ప్రవర్తించే వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే ఏళ్లల్లో చెప్పచ్చు లెక్కలు కదా.
మాటలు చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారండి, చేసే వ్యక్తి కావాలి నీకు. మనం వింటాం కదా, నీ ఆపదలో నేను సహాయం చేస్తాను అంటాం. ఆపద వచ్చినప్పుడు ముఖం సాటేసేవాళ్ళు మనకు చాలామంది కనబడతారు. అయితే ఇక్కడ మాట, ఈ నా మాట చొప్పున నువ్వు చేయి, నువ్వు చేసేదాన్ని నేను ఆశీర్వదిస్తాను అంటాడు ఆయన. ఈ నా మాట చొప్పున నువ్వు చేయి, ఆ మాటను బట్టి నీ మీదకు వచ్చే ప్రతి ఉప్పెనను నేను తొలగిస్తాను. అయితే గమనించాలా, ఒక మాట అంటాడు, ఖచ్చితంగా వరద వస్తుంది, తుఫాను వస్తుంది, గాలి వస్తుంది, కానీ నా మాట చొప్పున ఉన్నావు గనుక ఇల్లు అనే నీ ఆత్మీయ విశ్వాస ప్రయాణ జీవన యాత్ర పడిపోదు అని స్పష్టంగా వాక్యం రాయబడింది. మరి ఏ పరిస్థితుల మధ్యలో ఈ వాగ్దానం వీక్షిస్తున్నావో ప్రభు మాటిను, మనుషుల మాట కాదు. ప్రభు మాటిను, స్థిరపడు. ప్రభువే అంటారు, నేను నీకు బండ వంటి మాట చెబుతున్నానని. అర్థం చేసుకో, ప్రభు కృపకు లోబడు. పడి అటు ఇటు తిరిగిన పరిస్థితులన్నిటి నుంచి దేవుడు విడిపించటమే కాకుండా ఆ దుఃఖ, ఆ కరువు, ఆ వస్త్రహీనత, ఆ హేళన అంతటిని మరిచిపోగలిగినంత సమృద్ధి కృప దేవుడిస్తాడు నీకు. ఎందుకంటే ఆయన ఈ లోకానికి వచ్చింది దరిద్రులను ఆశీర్వాదకరంగా చేయడానికే, ఆశీర్వాదకరంగా చేసి నిత్యత్వంలోనికి తీసుకెళ్ళడానికే, నిత్యత్వంలో తీసుకెళ్ళి తండ్రి సన్నిధిలో కూర్చుండబెట్టడానికి. మరి ఆలోచించు, ఎన్నో అవసరాలు ఉన్నాయి, ఎన్నో పరిస్థితులు ఎదురవుతున్నాయి, కానీ అన్నిటిలో నీవు స్థిరంగా ఉంటే దేన్నైనా చేయగలుగుతావు. నువ్వే స్థిరంగా లేకపోతే ఏ మేలు, ఏ పరిస్థితిని పూర్తి చేయగలవు? సరే ఆలోచించు, ప్రార్థించు. స్థిర మనసుతో బండ అనే ప్రభు మాట మీద నీ జీవితం ప్రభు కట్టి కృపతో నింపి నడిపించుగాక. ప్రార్థన. పరిశుద్ధుడివైన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న నీ ప్రియ పిల్లలు ఎన్నో పునాదుల మీద వారి ఆత్మీయ ఆర్థికపు నాయన జీవన శైలిని కట్టుకుంటే నిలబడలేని తప్పిపోయిన పరిస్థితులను సరిచేసి బలపరిచి నీ మాట అనే బండ మీద వారిని స్థిరపరిచి మీరు దీవించి మీరు మహిమ పొందమని జీవాధిపతి అయిన యేసు నామములో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless you.